ఎప్పుడూ తప్పుడు కేసులు పెట్టించలేదు సోమిరెడ్డి. గిరిజన కాలనీ బాలికను పరామర్శించిన వేమిరెడ్డి రాయపాటి. బీజేపీకి ఎదురుగా నిలబడే ఏకైక party Congress, YS Sharmila. Kavali railway స్టేషన్లో 15.5 కిలోల గంజాయి స్వాధీనం. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తనకు ఇతర దేశాల్లో 1000 కోట్లు ఆస్తులు ఉన్నట్లు తప్పుడు డాక్యుమెంట్లతో చేసిన ఆరోపణల కేసులో సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వాయిదాకి హాజరయ్యారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ, గతంలో అధికారంలో ఉన్నప్పుడు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తనకు సింగపూర్, మలేషియా, హాంకాంగ్, బ్యాంకాక్ దేశాల్లో 1000 కోట్ల రూపాయలు విలువ చేసే హోటల్స్, భూములు ఉన్నట్టు తప్పుడు పత్రాలు సృష్టించి ఆరోపణలు చేశారని అన్నారు. ఈ తప్పుడు పత్రాలు సృష్టించిన వారు జైల్లో ఉన్నారని ఆరోపణలు చేసిన కాకాని మాత్రం బెయిల్పై బయట తిరిగారని ఆరోపించారు.
మరి ఈరోజు ఏంటంటే కోర్టులో ఆయన 1000 కోట్ల ఆస్తుల గురించి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నా మీద చేసిన, మా కుటుంబం మీద చేసిన ఆరోపణల మీద సివిల్ డిఫమేషన్ వాయిదాకి అటెండ్ అయినాను. మళ్ళీ జూలై 15వ తేదీకి వాయిదా వేశారు. అక్కడ నిన్న ఎమ్మెల్యేస్ ఎంపీ స్పెషల్ కోర్టులో క్రిమినల్ డిఫమేషన్ ఈ 1000 కోట్ల విషయంలో నిన్న వాయిదా ఉండింది. దాదాపు 2 అవర్స్ నా సాక్ష్యం అంతా చెప్పడం జరిగింది. మళ్ళీ ఎల్లుండికి రేపటికి వాయిదా వేస్తున్నారు. సో ఇవన్నీ కేసులు ఉన్నాయి. అవి కాక వాళ్ళు వైసీపీ నాయకులు నా మీద పెట్టించిన కేసులకి వాయిదాలకు తిరుగుతున్నారు. ఆ రోజు 1000 కోట్ల ఆస్తులు నేను కేసు పెట్టకపోతే నేను లోకం దృష్టిలో ఓ పెద్ద అవినీతి పరుణ్ణి, 1000 కోట్లు ఇతర దేశాల్లో దాచుకున్నాను. అందుకని కేసు పెట్టాల్సి వచ్చింది. క్రిమినల్ కేసు పెట్టా, క్రిమినల్ డిఫమేషన్ వేసా, సివిల్ డిఫమేషన్ వేసా. ఒక రాజకీయ నాయకుడు ప్రత్యర్థి మీద ఆరోపణలు ప్రత్యారోపణలు ఉంటాయి. కానీ ఫస్ట్ టైం తెలుగు వాళ్ళ హిస్టరీలో ఉమ్మడి రాష్ట్రంలో ఒక రాజకీయ నాయకుడు ఆయన ప్రత్యర్థి మీద, ఆయన భార్య మీద, ఆయన కొడుకు మీద, ఆయన కుటుంబ సభ్యుల మీద ఇతర దేశాల్లో 4 దేశాల్లో సింగపూర్, మలేషియా, హాంకాంగ్, బ్యాంకాక్ నాకు 1000 కోట్లు ఉందని అంటే అందరూ కొంతమంది అయినా అనుమానించే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే డాక్యుమెంట్స్ పెట్టాడు, బ్యాంక్ అకౌంట్స్ పెట్టాడు, నేను ఆ దేశాలకు వెళ్ళినట్టు ఇమిగ్రేషన్ స్టాంప్స్ పెట్టాడు, పాస్పోర్ట్లు పెట్టాడు. అక్కడ నాకు 500 కోట్ల ప్రాజెక్ట్ ఇచ్చాడు, పవర్ ప్రాజెక్ట్ బ్యాంకాక్లో పవర్ ప్రాజెక్ట్.
మలేషియా అయితే ఒక 68 ఎకరాలు, మలేషియాలో ఒక ప్లాట్, 3 బిల్డింగ్లు, ఇవన్నీ చూపించాడు. నేనేమంటున్నానంటే ఎవరన్నా తెలియకుండా నా మీద ఆస్తులు పెట్టేశారేమో, నేను లక్కీ అనుకున్నా. చూస్తే అన్నీ ఫేక్ డాక్యుమెంట్స్. సో ఈయన ఎవరి చేత అయితే ఫేక్ డాక్యుమెంట్స్ తయారు చేయించాడో వాళ్ళ ముగ్గురు జైల్లో ఉండొచ్చారు. ఈయన మాత్రం హ్యాపీగా సుప్రీంకోర్టుకు పోయి బెయిల్ తెచ్చుకున్నాడు. ఈయనని నమ్మి కాగితాలు తయారు చేసి ఫోటో స్టూడియోలో ఈయనకి అందించిన వాళ్ళు జైలు, ఈయన మాత్రం బెయిలు, సుప్రీంకోర్టులో బెయిలు. ఈయన కేసులు అంతే అట్లే ఉంటాయి. మళ్ళీ ఇంకో 4 కేసులు ఉన్నాయి, అవి కూడా కల్తీ మద్యం. వాటిల్లో కూడా ఈయనకి కల్తీ మద్యం సరఫరా చేసిన వాళ్ళు జైలుకు పోవటం, జైల్లో చచ్చిపోవటం, ఈయన మాత్రం బెయిల్ తీసుకొని బయటకు ఇవన్నీ జరుగుతుండే. ఏదేమైనా న్యాయస్థానాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి. ఆ పైన భగవంతుడు ఉన్నాడు, ప్రజలు గమనిస్తున్నారు. నేనుగా ఒక్క తప్పుడు కేసు పెట్టాను, నేనుగా అటువంటి దుర్మార్గాలకు పాల్పడను. అందుకని అంత గమనిస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు, న్యాయం జరుగుతుంది. పంటపడంది అక్కడ మళ్ళీ ఇప్పుడు ఆయన జైల్లో ఉన్నా ఆయన మనుషులు దాడి చేశారు. చావు బతుకుల్లో శ్యామరెడ్డి, పంటపాళెం శ్యామరెడ్డి జైల్లో మొన్న రాత్రి పొడిచారు రాడ్లతో. ఒకటి వెన్నెముక దగ్గరికి పోయింది, ఒకటి లంగ్స్ దగ్గరికి పోయింది, ఈ చేతులన్నీ ఫ్రాక్చర్ అయినాయి. అపోలోలో ఐసీయూలో ఉన్నాడు. ఇది అంటే 22 రాత్రి అరౌండ్ రాత్రి 9-10 గంటలప్పుడు అటాక్ చేశారు. ఆయనకి సర్జరీ చేసేటప్పటికి రాత్రి 2:30 దాకా పట్టింది అపోలోలో. రాత్రి 2:30. అంత దుర్మార్గాలకి నెలవైపోయింది వైసీపీ వాళ్ళు. మేము అధికారంలో ఉన్నా మా వాళ్ళని కత్తులతో పొడుస్తున్నారు. అండ్ గ్రేట్ కాకాని. ఇవన్నీ డెఫినెట్గా వీటన్నిటికీ మాకు ఒకటే నమ్మకం, న్యాయం, న్యాయస్థానాలు, దేవుడు, ప్రజలు వాళ్ళు చూసుకుంటారు.
ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం కాకర్లదిబ్బ గిరిజన కాలనీకి చెందిన బాలిక చెంచమ్మను నెల్లూరు అపోలో ఆసుపత్రిలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, మహిళా కమిషన్ చైర్మన్ రాయపాటి శైలజ పరామర్శించారు. చిన్న అనుమానంతో చిన్నారిపై దాడి చేసిన వారిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తెలిపారు. చట్టాలను ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు ఉంటాయని మహిళా కమిషన్ చైర్మన్ రాయపాటి సర్వేలో పేర్కొన్నారు.
ఈ ఘటన చాలా దురదృష్టకరం. అంత చిన్న పాప మీద అనవసరంగా నిందలు వేసి, అది వాళ్ళ ఇంట్లో వాళ్ళు, ఆ ఫోన్ పోయిన వాళ్ళు ఇద్దరు కలిసి ఆ మాదిరి అమానుషంగా కాల్చడం అనేది చాలా దురదృష్టకరం. ఇటువంటి సంఘటనలు అసలు జరగకూడదు. జరిగింది.
వెంటనే డిఎస్పి గారికి కాల్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పి అదుపులోకి తీసుకోమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అలాగే మా తెలుగుదేశం నాయకులు, లోకల్ లీడర్స్ అందరూ కలిసి ఆ పాపను తీసుకొచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఆల్రెడీ ఒక సర్జరీ కూడా చేశాము. ఆ పాప సేఫ్గా ఉంది. తర్వాత కూడా ఆ పాపని మా కస్టడీలో ఉండేటట్టు ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఆ పాపకి హెల్ప్ చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఏది ఏమైనా మనం ఈ ప్రెస్ మీట్లో ఇవి మాట్లాడుకోవడం, హెల్ప్ చేయడం ఇదన్నీ ఒక ఎత్తు అయితే ఆ పాపకు అలా జరుగుండకూడదు. జరగడం మాత్రం చాలా దురదృష్టం.
10 ఏళ్ల పాప మీద అంటే వాతలు వేడి గెరిటె కాల్చి వాతలు పెట్ట అంటే రీజన్ ఏంటంటే అది ఎవరిదో సెల్ ఫోన్ పోయింది, ఎవరో జ్యోతిష్కుడు అంట మీ ఇంట్లో పాప ఉంది తీశాడని చెప్పాడంట. అది ఎంత ఇదండి అసలు, ఎవరన్నా ఆ విధంగా ఆలోచిస్తారా? ఆధారాలు లేవు, ఏమీ లేవు, కేవలం ఆ జ్యోతిష్కుడు చెప్పాడు ఆ పాపే తీసుంటది మీ ఇంట్లో అని చెప్పి కనీసం పాపకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా, చెప్పే అవకాశం కూడా ఇవ్వకుండా వేడి గరిటె తీసుకొని కాల్చి మూతి మీద, చేతుల మీద, కాళ్ళ మీద వాతలు పెట్టారంటే ఎంత అమానుషమో మనందరం కూడా ఆలోచించాలి. పాప పేరెంట్స్ ఇక్కడ ఉండరు, తన వాళ్ళని చుట్టాల ఇంటి దగ్గర వదిలిపెట్టి వాళ్ళు ఎక్కడో బతుకు తెరువు కోసం వేరే చోటకు వెళ్ళారు. అలాంటి పాపని వీళ్ళు, పాప కనీసం స్కూల్కి కూడా వెళ్ళట్లేదంట. వీళ్ళింట్లోనే పూటకొకళ్ళ ఇంట్లో అక్కడక్కడ ఉండి మరి వాళ్ళు భోజనం పెట్టడం, లేకపోతే చిన్న చిన్న పనులు చేయించుకోవటం అలా చేసి నేబర్స్ అందరూ ఆ అమ్మాయే చేసి ఉంటుంది అని చెప్తే మరి ఆ ఉద్దేశంతో కనీసం ఏ ఆధారాలు లేకుండా ఆమె మీద ఈ దారుణం చేయటం అనేది నిజంగా మహిళా కమిషన్ తరఫున, మహిళా కమిషన్ అనే కాదు ఏ మనిషి కూడా దీన్ని మనసున్న వాళ్ళు ఎవరైనా కూడా హర్షించరు. సో దీన్ని గవర్నమెంట్ కూడా చాలా సీరియస్గా తీసుకుంది. ఎందుకంటే నిన్న జరిగిన ఏదైతే మీటింగ్ ఉందో సుపరిపాలన తొలడుగు, సీఎం గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ చాలా క్లియర్గా చెప్పారు, రాష్ట్రంలో ఎక్కడైనా చిన్నపిల్లల మీద కానీ ఆడవాళ్ళ మీద కానీ ఎక్కడైనా అన్యాయం జరిగినా అరాచకం జరిగినా ఊరుకునేది లేదు. పోలీసులకు కూడా చాలా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. ఎవరైనా సరే వాళ్ళని మీరు వెంటనే శిక్షించాలి, కేసు పెట్టాలి, ఇలాంటివి జరగకూడదు రాష్ట్రంలో. ఎందుకంటే ఇది ప్రో విమెన్ గవర్నమెంట్, విమెన్ అంతా వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడాలి, ప్రతి చిన్నపిల్లలు కూడా ప్రతి ఒక్కళ్ళు స్కూల్కి వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఉన్న ప్రభుత్వం ఇది. సో ఇలాంటివి ఎక్కడా కూడా జరగకుండా చూసే బాధ్యత గవర్నమెంట్ తీసుకుంటుంది. దాంట్లో భాగంగా పోలీసులు కూడా ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. ఇలాంటివి ఎక్కడ జరిగినా కూడా పెద్దవాళ్ళైనా సరే చిన్నవాళ్ళైనా సరే ఏ పార్టీ అయినా సరే బయాస్ అనేది ఉండదు. ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా అన్యాయం చేస్తుంటే వాళ్ళు శిక్షకి అర్హులు. ఆ మెసేజ్ చాలా క్లియర్గా నిన్న అందరికీ ఇచ్చారు. సో దానిలో భాగంగా ఇక్కడ మేము వచ్చి పాపను చూసాము.
బర్న్స్ అయితే అయినాయి మూతి మీద, చేతుల మీద, అలాగే కాళ్ళ మీద. సో ముందుగా అక్కడ లోకల్ పిహెచ్సికి తీసుకెళ్తే తర్వాత ఇక్కడ లోకల్ ఆ కాన్స్టిట్యున్సీ కింద వచ్చే ఎమ్మెల్యే వేమిరెడ్డి గారు బెటర్ ట్రీట్మెంట్ కానీ ఇక్కడ షిఫ్ట్ చేశారు. సో నిన్నంతా డాక్టర్స్తో మాట్లాడాము. సూపర్ఫిషియల్గా బర్న్స్ అయినాయి, దానికి చిన్నపిల్ల కాబట్టి టైం తీసుకున్నా తగ్గుతాయి. సో దీన్ని సో అప్పటి వరకు కూడా ఆ బాధ్యత ఎమ్మెల్యే గారే తీసుకున్నారు. అలాగే పాప ఇక్కడి నుంచి డిశ్చార్జ్ అయ్యాక ఏదర్ హోమ్కి తీసుకెళ్ళడం కానీ లేకపోతే స్కూల్లో జాయిన్ చేయటం, ఈ బాధ్యత అంతా కూడా మేడం గారు తీసుకుంటా అన్నారు. అలాగే గవర్నమెంట్ కూడా దీన్ని మళ్ళీ ఇలాంటివి జరగకుండా స్ట్రిక్ట్ యాక్షన్ అయితే తీసుకుంటుంది. అక్యూజ్ మీద అయితే మొత్తం 5గురిలో 4గురిని అరెస్ట్ చేశారు. వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ సెక్షన్స్, అత్యాహిత ప్రయత్నం, ఎందుకంటే చిన్నపిల్ల ఇంకొంచెం ఎక్కువ అయి ఉంటే అది చనిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి నాన్ బెయిలబుల్ సెక్షన్స్ కూడా పెట్టారు. దానికి తగ్గట్టే యాక్షన్ ఉంటుందండి. సో మేము చెప్పొచ్చేది ఏంటంటే ఎక్కడైనా సరే ఇలాంటివి జరుగుతున్నా మనకి వన్ స్టాప్ సెంటర్స్ అని ప్రతి జిల్లాల్లో ఉన్నాయండి. కేవలం 181 3 డిజిట్సే నంబరు. ఎక్కడ ఏ ఇబ్బంది ఆడపిల్లలకు కానివ్వండి, మైనర్స్ కానివ్వండి, ఆడవాళ్ళకి ఎక్కడైనా అన్యాయం జరుగుతున్నా మీరు ఒక్క ఫోన్ కాల్ చేస్తే చాలు, మా పీడీస్ వీళ్ళందరూ ఇక్కడే ఉంటారు. ఎక్కడ ఇన్సిడెంట్ అయినా కూడా ఫస్ట్ పీడీస్ వెళ్ళి పోలీసులతో కోఆర్డినేట్ చేసుకుని, లేకపోతే హాస్పిటల్స్ అయితే హాస్పిటల్స్తో కోఆర్డినేట్ చేసుకొని, ఇవన్నీ వాళ్ళకి మళ్ళీ ఎక్కడికి వెళ్ళటానికి అవకాశం లేకపోతే ముందు వన్ స్టాప్ సెంటర్లో ఒక 5 నుంచి 7 రోజుల వరకు ఉంచుకుంటారు. తర్వాత ఇంకా ఎక్కువసేపు వాళ్ళకి ఎవరు లేరు, వాళ్ళకి ఒక నీడ కావాలంటే మళ్ళీ హోమ్స్కి తీసుకెళ్తారు. పిల్లలకి ఎడ్యుకేషన్ అవసరం అయితే స్కూల్స్లో జాయిన్ చేస్తారు. సో ఇవన్నీ కూడా గవర్నమెంట్ వాళ్ళ బాధ్యతగా కేంద్ర సహకారంతో అలాగే రాష్ట్ర సహకారంతో ఇలాంటి సెంటర్స్ ఉన్నాయి, ఇలాంటి హోమ్స్ ఉన్నాయి. తప్పకుండా అందరూ కూడా ఈ ప్రభుత్వం నడిపే ఇలాంటి ఫెసిలిటీస్ ఏమన్నాయో అవి ఉపయోగించుకోవాలి. ఇలాంటి సంఘటనలు ఎక్కడైనా మీకు చిన్నపిల్లల మీద ఎక్కడైనా జరుగుతుందన్న కేవలం ఆ నంబర్కి ఫోన్ చేయండి, వాళ్ళు కేర్ తీసుకుంటారు. ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకూడదు. అలాగే పోలీసులు కానీ గవర్నమెంట్ గారు కానీ తప్పకుండా సీరియస్ యాక్షన్ తీసుకొని వాళ్ళు శిక్షిస్తారు.
బీజేపీకి ఎదురుగా నిలబడే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని పీఎస్సీ చీఫ్ వైఎస్ షర్మిల అన్నారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ భవిష్యత్తు కార్యాచరణపై దృష్టి పెట్టామన్నారు. జగన్ మోడీకి దత్తపుత్రుడుగా ప్రతి బిల్లులోనూ బీజేపీకి మద్దతు ఇచ్చారని, చంద్రబాబు బీజేపీకి ఏపీని తాకట్టు పెట్టారని ఆరోపించారు. ఇది సూపర్ 6 కాదని సూపర్ ఫ్లాప్ అని ఆమె ఎద్దేవా చేశారు.
నెల్లూరు జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికై నెల్లూరు జిల్లాలో కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తకు కూడా వాళ్ళ సూచనలు, వాళ్ళ అభిప్రాయాలు లేదా వాళ్ళకున్న ఇబ్బందులు చెప్పుకోవడానికి ఒక అవకాశం. స్వయంగా పార్టీ అధ్యక్షురాలిగా నేనే వాళ్ళను వినడానికి, వాళ్ళకు కావాల్సిన భరోసా కల్పించడానికి ఇక్కడికి రావడం జరిగింది. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ బలపడటం చాలా అవసరం. ఎందుకంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలలో ఉన్న మిగతా అన్ని పార్టీలు కూడా బీజేపీతో సత్సంబంధాలు పెట్టుకున్న పార్టీలే. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి కడితే జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ అక్రమ పొత్తు పెట్టుకుంది. అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కొడుకై ఉండి కూడా మోడీ గారికి దత్తపుత్రుడిగా ప్రతి బిల్లులోనూ బీజేపీ పార్టీకి మద్దతిచ్చారు. అదానికి, అంబానీకి లేక మోడీ గారికి ఏ మేలు కావాలంటే అది చేశారు. మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు తమ మెడలను మోడీ కింద పెట్టడం జరిగింది. ఇక ఇప్పుడు కూటమి సర్కారు అధికారంలో ఉంది. చంద్రబాబు గారు ఇంతకుముందు కూడా బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. కానీ రాత్రి పడ్డ గోయిలోనే మళ్ళీ ఇప్పుడు పగలు పడ్డానికి సిద్ధపడ్డారు చంద్రబాబు గారు. మన రాష్ట్రానికి ఏ ఒక్క మేలు చేయని బీజేపీ పార్టీకి మద్దతిస్తూ ఈరోజు బీజేపీ పార్టీ అధికారంలో ఉంది అంటే ఒక స్తంభంలా నిలబడిన వాడు చంద్రబాబు గారు. కానీ బీజేపీ గత 15 సంవత్సరాలుగా మనకు మోసం చేస్తూనే వచ్చింది. ప్రత్యేక హోదా విషయం అయితేనేమి, లేక ఏ విభజన హామీ అయినా కూడా ఇంతవరకు ఒక్కటి కూడా నెరవేరలేదు అంటే దానికి కారణం బీజేపీ పార్టీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు పొడుస్తున్న వెన్నుపోటు. ఏ ఒక్క మేలు చేయలేదు. ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు కోసం నిధులిస్తున్నామంటున్నారు. కానీ పోలవరం ప్రాజెక్టు హైట్ మాత్రం 41 మీటర్లకే వాటర్ స్టోరేజ్ కుదించి వాళ్ళు ఫండ్స్ ఇస్తామంటున్నారు. ఈ ప్రకటన పార్లమెంట్లో చేసినా కూడా ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఏ ఒక్క పార్లమెంటేరియన్ కూడా పోలవరం హైటు 45 మీటర్లు ఉంటేనే ఇది గ్రావిటీ బేస్డ్ ప్రాజెక్ట్ అవుతుంది, లేకపోతే ఇది లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అవుతుంది అని ఒక్కడంటే ఒక్కడు కూడా మాట్లాడలేదు అంటే ఎంత దురదృష్టకరమో ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ గమనించాల్సిన విషయం. ఒక్కరికి కూడా బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడే దమ్ము లేదు ఈరోజు. ఒక రాజధాని విషయం చూసుకున్నా కూడా మనకు అప్పులిస్తున్నారు రాజధాని కట్టుకోవడానికి. వాస్తవానికి విభజన హామీలలో ఒక హామీ రాజధాని. రాజధాని పూర్తి నిర్మాణ బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి. కానీ ఈరోజు వివిధ సంస్థల ద్వారా అప్పులు ఇస్తామంటున్నారు తప్పితే పెద్ద పెద్ద మాటలు ఇంతకుముందు చెప్పారు. న్యూఢిల్లీని తలపించే రాజధాని కట్టిస్తానన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ఒక్క మేలు కూడా చేయలేదు. ఆఖరికి విశాఖ స్టీల్ కూడా ఎప్పుడు ప్రైవేటైజ్ అవుతుందో అని బిక్కు బిక్కుమంటూ అక్కడ వాళ్ళు కూడా బతుకుతున్నారు. ఇప్పటికీ కూడా విశాఖ స్టీల్ ప్రైవేటైజ్ చెయ్యబోము అని వాళ్ళు చెప్పిన పార్లమెంట్లో చెప్పిన మాట వెనక్కి తీసుకోవడం లేదు బీజేపీ. ఇంత అన్యాయం చేస్తున్నా కూడా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అదే బీజేపీతో కూటమి కట్టారు. నిన్న సభలో చూస్తే కూడా వాళ్ళకు వాళ్ళు గొప్పలు చెప్పుకోవడమే. సంవత్సరం రోజులైంది అధికారంలోకి వచ్చి డబుల్ ఇంజన్ అంటున్నారు. నిజంగానే ఈ డబుల్ ఇంజనో లేకపోతే ట్రబుల్ ఇంజనో వాళ్ళకు అర్థం కావటం లేదేమో, కానీ జనాలకైతే అర్థమవుతుంది. సూపర్ 6 అన్నారు, సూపర్ ఫ్లాప్ అయ్యే పరిస్థితికి వచ్చింది. ఇదే రీతిలో పోతే మాత్రం సూపర్ 6 ఎలా అమలు అవుతుందో చంద్రబాబు గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. అన్నదాత సుఖీభవ అని పథకం కింద ప్రతి రైతుకి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. సంవత్సరం గడిచిపోయింది, ఒక్క రైతుకు కూడా ఇవ్వలేదు. ఇయ్యాల్సిన రైతులు దాదాపు 80 లక్షల మంది అయితే ఇస్తున్నది మాత్రం 45 లక్షల మందికి. ఇలా ప్రతి పథకంలోనూ, లేకపోతే అమ్మఒడి అనే కార్యక్రమం అయితే ప్రతి పిల్లాడికి ఆర్ ప్రతి చైల్డ్కి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు ఒక్కరికి కూడా ఇవ్వలేదు. ఇక మీదట ఇస్తామంటున్నారు. అది కూడా 20 లక్షల మందికి, 87 లక్షల మంది ఉంటే 67 లక్షల మందికి మాత్రమే ఇస్తామంటున్నారు. ఇలా ప్రతి సూపర్ 6కు చెందిన హామీలో మీరు కోతలు పెట్టుకుంటూ పోతే మరి ఇది అమలు చేసినట్టు ఎలా అవుతుంది అని అడుగుతున్నాం చంద్రబాబు గారు. నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఈ హామీ చంద్రబాబు గారు ఇంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇచ్చారు. అప్పుడు ఎగ్గొట్టారు, ఇప్పుడు కూడా ఎగ్గొడతారు అనే అనిపిస్తుంది. 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఇప్పటి వరకైతే అసలు దాని గురించి ఊసే లేదు, అసలు మాట్లాడడమే లేదు చంద్రబాబు గారు. మహిళల మహాశక్తి పథకం అన్నారు. ప్రతి మహిళకు, పేదవాళ్లకు దాదాపు 2 కోట్ల మంది ఉంటారు మన రాష్ట్రంలో. వాళ్ళందరికీ కూడా నెలకు 1,500 అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు చంద్రబాబు గారు ఇస్తామన్నారు. ఇది చాలా హెవీ బడ్జెట్ స్కీమ్. కానీ ఇప్పుడేమో P4కు లింకు పెడుతున్నారు. ఎలక్షన్లప్పుడు మీరు చెప్పలేదు కదా P4కు లింకు పెడతాము అని, మరి ఇప్పుడు ఎందుకు లింకు పెడుతున్నారు? చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. మొత్తం అంతమంది మహిళలకు మోసం చేయడానికి సిద్ధపడ్డారు చంద్రబాబు గారు అంటే మరి సూపర్ 6 సూపర్ ఫ్లాప్ అయ్యింది అనక ఏమనాలి?
చంద్రబాబు గారే సమాధానం చెప్పాలి, కూటమి సర్కారే సమాధానం చెప్పాలి. గ్యాస్ సిలిండర్కు సంబంధించి కూడా అరాకొరా ఇస్తున్నారు. ఇక మహిళలకు సంబంధించిన ఫ్రీ బస్ అయితే చాలా చిన్న పథకం. పక్కన కాంగ్రెస్ అధికారంలో ఉన్న రాష్ట్రాలు కర్ణాటక అయితేనేమి, తెలంగాణ అయితేనేమి ఈ పథకాన్ని బ్రహ్మాండంగా అమలు చేస్తున్నా కూడా చంద్రబాబు గారికి మహిళలకు భద్రత కల్పించే పథకం అయినప్పటికీ కూడా దీన్ని అమలు చేయాలనిపించడం లేదు చంద్రబాబు గారు. ఇక సూపర్ 6 అయితే సూపర్ ఫ్లాప్ అయినట్టే కనిపిస్తుంది. మిగతా పథకాలు కూడా చంద్రబాబు గారు ఎక్కడ దృష్టి పెట్టారు? ప్రతి జనవరి జాబ్ క్యాలెండర్ అన్నారు, కానీ ఇప్పటి వరకు కూడా మేము లక్షల ఉద్యోగాలు తెస్తున్నాం తెస్తున్నామని అరచేతిలో వైకుంఠం చూపిస్తున్నారు తప్పితే ఎవరికి ఉద్యోగాలు అయితే ఇంతవరకు రాలేదు. మరి చంద్రబాబు గారు వీటన్నిటికీ కూడా సమాధానం చెప్పాలి. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు అయితే 4,300 ఉన్నాయి, ఆరోగ్యశ్రీ బకాయిలు 4,000 కోట్లు ఉన్నాయి. ఇలా ఒక్కొక్కటి నిర్వీర్యం చేసుకుంటూ పోతున్నారు చంద్రబాబు గారు. కరెంటు ఛార్జీలు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలలో 32,000 కోట్ల రూపాయలు జనం నెత్తిన మోపితే చంద్రబాబు గారు ఒక్క సంవత్సరంలోనే 17,000 కోట్ల రూపాయలు అదనంగా మోపారు. మరి ప్రజలకు ఏం మేలు చేస్తున్నట్టు? పేదవాళ్ళకి ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకైతే 50 సంవత్సరాలకే పెన్షన్లు ఇస్తామన్నారు. ఇలా ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే ఇంకెన్నో. చంద్రబాబు గారు చెప్పారు సూపర్ 6 గురించి ఎవరైనా మాట్లాడితే వాళ్ళ నాలుక మందమైనట్టు అని. మేం ప్రశ్నిస్తున్నాం, నిజంగానే చంద్రబాబు గారు తమ గుండెల మీద చేసుకొని చెప్పారు, మిమ్మల్ని ప్రశ్నిస్తున్న మా నాలుక మందమా లేక ఇంతమంది ప్రజలకు మోసం చేసిన మీ నాలుక మందమా? ఆలోచన చేసుకోండి. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు గారిని డిమాండ్ చేస్తున్నాం, మీ పథకాలు ఇప్పటికీ అమలు కాలేదు. మేనిఫెస్టోలో ఒక వాగ్దానం ఇచ్చిన, ఎలక్షన్లప్పుడు ఒక మేనిఫెస్టోలో కాకపోయినా కూడా ప్రజల ముందు ఒక మాట చెప్పినా ప్రజలు దాని వెంటనే మీరు అమలు చేస్తారు, వాళ్ళు ఓట్లేసిన వెంటనే మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేస్తారు అన్న నమ్మకంతోనే ఓట్లేస్తారు. ఇలా సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోయినా వాటికి అమలు నోచుకోకపోతే మీరు ప్రజలను మోసం చేస్తున్నట్టే. మీకు అధికారం ఇచ్చి మీకు ఓట్లేసిన ప్రజల్ని మీరే మోసం చేస్తున్నట్టు. మళ్ళీ చంద్రబాబు గారిని డిమాండ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ, వెంటనే అన్ని పథకాలను సూపర్ 6 అయితేనేమి, మీరు ఇచ్చిన హామీలు అయితేనేమి వెంటనే అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. నిజంగానే ఇది సూపర్ 6 కాదు, ఇది సూపర్ ఫ్లాపే.
నెల్లూరు జిల్లా కావలి రైల్వే స్టేషన్లో ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి 15.5 కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు రైల్వే డీఎస్ఆర్పీ జి మురళీధర్ తెలిపారు. మంగళవారం రైల్వే స్టేషన్లో ఉన్న రైల్వే పోలీస్ స్టేషన్లో మీడియాకు వివరాలు వెల్లడించారు. రైల్వే డీజీపీ సత్య యేసుబాబు ఆదేశాల మేరకు DSRP Muralidhar, railway circle inspector Sudhakar ఆధ్వర్యంలో నెల్లూరు కావలి గూడూరు రైల్వే స్టేషన్లో తనిఖీలు చేయగా 23వ తేదీ కావలి రైల్వే స్టేషన్లో గంజాయి తరలిస్తున్న ఇద్దరు వ్యక్తులను గుర్తించి వారి వద్ద ఉన్న 15.5 కేజీల గంజాయి స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి కోర్టుకు హాజరుపరుస్తామని ఆయన తెలిపారు.
జనరల్గా ఈ ఒరిస్సా అవుట్స్కట్స్, వైజాగ్ అవుట్స్కట్స్ వరకు అక్కడి నుంచి వచ్చింది. ఈ లాస్ట్ టైం కూడా నెల్లూరులో చేస్తున్నప్పుడు ఈ చెన్నై కానీ, బెంగళూరు కానీ, అట్లా కేరళ సైడ్ కానీ, అట్లా ఆ సైడ్ కానీ ఈ కాలేజెస్ కానీ, లేదా అక్కడ బయట ఎక్కడన్నా వీళ్ళకు వాళ్ళకి సప్లై చేయడం జరుగుతూ ఉంది. అంటే ఎవరు ఇన్నోసెంట్ వాళ్ళు వీళ్ళకి తీసుకోవడం, అక్కడి నుంచి తెప్పించుకోవడం, జనరల్ కోచెస్లో జనరల్ ప్యాసింజర్స్ లాగా పెట్టుకోవడం, అవసరమైతే ఒకసారి బ్యాగ్స్ ఎక్కడో దూరం పెట్టేసి వీళ్ళు ఎక్కడో ఉండి ఆ బ్యాగ్స్ మీద నిఘా పెట్టుకుంటారు. ఆ బ్యాగ్స్ని దిగిన తర్వాత బ్యాగ్స్ తీసుకుని పోతూ ఉంటారు. దాంట్లో భాగంగా జనరల్ కోచెస్లో దీంట్లో ప్రతి ఒక్క బ్యాగ్ని తనిఖీ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ గంజాయిని అరెస్ట్ చేసి స్వాధీనం చేసుకుని అరెస్ట్ చేయడం.